నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Kadapa Jilla బ్రహ్మంగారి మఠం త్రికాల జ్ఞాని జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 416వ జయంతి మహోత్సవాలు fit person Shankar Balaji, manager Eswarayyachari, వేద పండితులు ఎడమకంటి జనార్దన శివాచార్య, పోలేపల్లి రామబ్రహ్మం, పూర్వపు మఠాధిపతి కుమారులు వెంకటాద్రి స్వామి, వీరభద్రస్వామి, వీరభట్లయ్య, దత్తాత్రేయ అశేష భక్తవాహిని మధ్య అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. యాగశాల ప్రవేశం, హోమం, కలశస్థాపన వంటి కార్యక్రమాలు వేద పండితులు నిర్వహించారు. స్వామివారి జయంతి రోజు జరిగే కార్యక్రమాలకు భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ కోరారు. స్వామివారికి 416 కలశాలతో అభిషేకం నిర్వహించినట్లు ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
గోవులందు సర్వదేవతలు, సర్వతీర్థములు, సర్వ పవిత్రములు దేవతలను పొందినటువంటి ఫలితం, సర్వ పుణ్యక్షేత్ర సందర్శనం చేసినటువంటి ఫలితం ఈ గోపూజ చేయడం వలన మనకు లభిస్తుంది. సమస్త తీర్థాం పవిత్ర సమస్త తీర్థాం
ఈరోజు ఆవాహనాది సమస్త దేవతా పూజా కార్యక్రమాలు, హోమాదులు జరుగుతాయి. రేపటి సుదినమున శ్రీ స్వామివారి 416వ జయంతి మహోత్సవ సందర్భమున 416 కలశములతో విశేషమైనటువంటి స్వామివారికి కలశ క్షీరాభిషేకము, అట్లాగే కలశములతో ఉన్నటువంటి పవిత్ర సుజలాలతో అభిషేకము. రేపు సాయంత్రం 7:30 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరగనున్నది. అట్లాగే 14వ తేదీన ఉదయం స్వామివారి పూర్ణాహుతి కార్యక్రమం, మహాప్రసాదం. అదే రోజు సాయంత్రం 6:30 గంటలకు సహస్ర దీపాలంకరణ సేవ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులు, ప్రజలు, స్వామివారి శిష్య ప్రశిష్యులు అందరూ కూడా పాల్గొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో కూడా రేపటి రోజున 13వ తేదీన స్వామివారి జయంతి పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా వారి వారి గృహం ముందు స్వామివారి ఫోటో ఉంచి, ఫోటో ముందు దీపం ఉంచి స్వామివారికి విశేషమైన పూజలందరూ కూడా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం. ఈరోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం నందు 416వ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమవటం జరిగింది ఉదయం. ఈ సందర్భంగా ఈరోజు, రేపు అంటే 13, 14 తేదీల్లో కూడా 3 రోజుల పాటు ఈ జయంతి ఉత్సవాలు మఠం తరఫున అత్యంత వైభవంగా.
విడిపులు ఇదిగో అబ్బాయి తీసుకెళ్ళాడు.
ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ.
నమః. ఓం వరిరుద్ధాయ నమః. ఆత్మా దేవత
దైవీ గాయత్రీశ్చందః ప్రాణాయామే జపే వినియోగః.
ఓం భూః ఓం శువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం నః ఓం తమః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
బ్రహ్మీభూత శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి నామధేయస్య సహకుటుంబానాం
ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
సనాతన బ్రహ్మగోత్రోద్భవస్య వీరభద్రస్వామినः నామధేయస్య ధర్మపత్న్యాः లక్ష్మీ భ్రమరాంబికానామ్ని సహ కుటుంబానాం
క్షేమస్థైర్యధైర్యవిజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
సనాతన బ్రహ్మగోత్రోద్భవస్య వీరభద్రస్వామినः నామధేయస్య ధర్మపత్న్యాः ఉమామహేశ్వరీనామ్ని సహ కుటుంబానాం
క్షేమస్థైర్యధైర్యవిజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
సనాతన బ్రహ్మగోత్రోద్భవస్య.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.